Self hypnosis గురించి చాలాసార్లు చెప్పాను. నా లైఫ్ స్టార్టింగ్ నైన్టీన్ ఎయిటీ త్రీలో సెల్ఫ్ హిప్నాటిజం క్లాసుల ద్వారా స్టార్ట్ అయింది. బ్యాచ్లు బ్యాచ్లు పెట్టేవాళ్ళం. తర్వాత తర్వాత సైకాలజీలు నేర్చుకోవడాలు, కోర్సులు చేయడాలు, డాక్టరేట్లు, రీసెర్చ్లు బోర్డంతా చేయగలిగాం. మిమ్మల్ని మీరు హిప్నాసిస్లో పంపకని మీకు మీరు సజెషన్లు ఇచ్చుకుంటే దాన్ని సెల్ఫ్ హిప్నాటిజం అంటారు. మీరు ఇంకొకరికి హిప్నాసిస్లో పంపితే హెట్రో హిప్నాటిజం అంటారు. మిమ్మల్ని మీరు హిప్నాసిస్లో పంపించడం auto hypnosis or self hypnosis అంటారు. ఇది ఒక రిలాక్సేషన్ పద్ధతిలో కాళ్ళ నుంచి శరీరం వరకు ఒక్కో భాగాన్ని ఒక్కొక్క భాగాన్ని రిలాక్స్ చేసుకుని, ఆ తర్వాత ఒక్కో భాగాన్ని ఒక్కో భాగాన్ని బరువెక్కుతున్నట్టు ఫీల్ అయ్యి మధ్య మధ్యలో డీప్గా గాలి పీల్చుకుంటూ ఒక మత్తు కలిపే ఒక మగత లాంటి స్థితికి వచ్చాక మీరు ఏం కావాలనుకుంటున్నారో అది ఐదు నుంచి పది సార్లు బలంగా గట్టిగా అనుకోవాలండి. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మీ subconscious mind, subconscious mind, unconscious mind, ఈ సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళి రికార్డ్ అవుతుంది ఆ సజెషన్లన్నీ కూడా. మీరు ఏమనుకున్నారో దానికి తగిన సజెషన్లు ఇచ్చుకోవాలి. నెగిటివ్ పదాలు వాడరాదు కాక వాడరాదు అంటే నాకు కోపం తగ్గుతుంది, టెన్షన్ తగ్గుతుంది, భయం తగ్గుతుంది, ఆందోళన తగ్గుతుంది, ఇటువంటి కాదండి. కోపానికి ఆపోజిట్ ఏంటి? రోజు రోజుకి నాలో సహనం పెరుగుతుంది, నేను సహనంగా ఉంటాను. నా భయం తగ్గుతుంది కాదు, నాకు ధైర్యం పెరుగుతుంది. నాలో యాంగ్జైటీ తగ్గుతుంది కదా, నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను. సో నెగిటివ్ పదాలు ఆ సజెషన్లో రాకూడదండి. కొన్ని పోస్ట్ హిప్నాటిక్ సజెషన్లు ఇచ్చుకోవచ్చు, కొన్ని ఇప్పుడు సంబంధించిన సజెషన్లు ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు సంబంధించిన అంటే నాలో ఆత్మవిశ్వాసం పెరిగింది, నేను ధైర్యంగా దేన్నైనా ఢీకోగలిగే శక్తి నాకు వచ్చింది, నేను ఆరోగ్యవంతుని, నేను ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, సహనంతో ఉన్నాను, ప్రేమతో ఉన్నాను, శరీరంలో అన్ని భాగాలు నాకు రిలాక్స్ అయ్యి చాలా కూల్గా కామ్గా ఉన్నాను, ఏ సమస్య నుంచైనా ఢీకోగలిగే శక్తి నాకు వచ్చేసింది. ఏమైనా పోస్ట్ హిప్నాటిక్ రోజు రోజుకి నాలో ఆరోగ్యం పెరుగుతుంది, రోజు రోజుకి నేను ఆనందంగా ఉంటాను. పరీక్షలు వచ్చిన వెంటనే నాలో ఫ్రెష్గా ఎనర్జెటిక్గా నేను ఎగ్జామ్స్ని డీల్ చేయగలను. నా జీవితంలో ఏ మార్పు కావాలంటే ఆ మార్పుకి సరిపడగా నేను పటిష్టమైన శక్తితో ముందుకు దూసిపోగలను. ఫలానా రోజు నాకు ఇంటర్వ్యూనే, ఆ ఇంటర్వ్యూని చాలా కామ్గా కూల్గా నేను ఫేస్ చేయగలను. I'm a hero, I'm not zero, I'm a hero. Zero అనే వర్డ్ ఇచ్చాక నేను సరదాగా చెప్పాను అది. ఇలాగా రోజు హిప్నాసిస్లోకి వెళ్ళినప్పుడు ఐదు నుంచి పది సార్లు సజెషన్లు ఇచ్చుకున్న తర్వాత ఒక్కొక్క topic five to ten times అనుకున్న తర్వాత మళ్ళీ నెమ్మది నెమ్మదిగా Hypnosis ఐదు నాలుగు మూడు రెండు ఒకటి అని చెప్పేసి కళ్ళు తెరివి ఒకసారి కళ్ళకి ఇలాగ అనుకోవాలి. ఇలా పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం ఒక పది నిమిషాలు పది నిమిషాలు అయితే పద్నాలుగు పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అలాగ సజెషన్లకు ఇచ్చుకుంటే కొన్ని రోజులకి మీ Subconscious Mind మీ మాటకి స్పందించడం మొదలు పెడుతుంది.
మీరు అనుకున్నవన్నీ ఒకటి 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 ఎప్పుడు జరిగాయో తెలియకుండా మీకు సక్సెస్ వచ్చేస్తుంది. Subconscious Mind చాలా పవర్ఫుల్ అండి. ఈ Subconscious Mind Hypnosis ద్వారా మీరు ఎక్కువ ఎనస్థీషియా డోస్ లేకుండా తక్కువ ఎనస్థీషియాతోటే మీకు సర్జరీ అయిపోతుంది. సెల్ఫ్ హిప్నోసిస్లోకి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎనస్థీషియా ఎంత కెమికల్స్ ఇస్తారో అంతకంటే తక్కువ కెమికల్స్ తోటి అయిపోతుంది. సెల్ఫ్ హిప్నోసిస్లో రోజు వెళ్తే మీరు ప్రెగ్నెన్సీ వాళ్ళు కడుపులో బిడ్డ బాగా ఎదుగుతాడండి, డెలివరీ కూడా ఫ్రీగా అవుతుంది. సెల్ఫ్ హిప్నోసిస్లో కన్నా రోజు వెళ్తే సర్జరీ రూమ్లో రికవరీ రూమ్ అంటారు, రికవరీ అనేది ఫాస్ట్గా అవుతుందండి. సెల్ఫ్ హిప్నోసిస్లో రోజు వెళ్తే మీరు క్యాన్సర్ పేషెంట్ అయితే క్యాన్సర్కి వాడే మందులు బాగా పనిచేస్తాయి. మీ డాక్టర్లు ఎంతకాలం చెప్పారో అంతకాలం కంటే ఎక్కువ బతుకుతారండి. సెల్ఫ్ హిప్నోసిస్లో రోజు వెళ్తే కరోనా బాధితులు కానీ మరొకటి కానీ వాళ్ళకి ఇమ్యూనిటీ బాగా పెరుగుతుందండి, రోగ నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. H I V patients nineteen ninety one నుంచి ఇప్పటి వరకు బతికి ఉన్నారండి. వాళ్ళు వాడే మందులతో పాటు ఇప్పటికీ సెల్ఫ్ హిప్నోసిస్లు చేసుకుంటారు. వాళ్ళకి హెచ్ఐవి వచ్చిందనే విషయం మర్చిపోయారు. కాబట్టి పాదాల నుంచి తల వరకు ఒక్కో పార్ట్ ఒక్కో పార్ట్ రిలాక్స్ చేసుకుని, తర్వాత ఒక్కో పార్ట్ ఒక్కో పార్ట్ బరువు ఎక్కువ ఉందనుకుని మధ్య మధ్యలో డీప్గా గాలి ప్రయోగం చేసుకుని ప్రతి పీల్చు వదిలే ఊపిరితోటి నేను అలా హిప్నోసిస్లోకి వెళ్తాను సజెషన్ ఇచ్చుకుని అక్కడి నుంచి పది వరకు అంకెలు లెక్క పెట్టి పదే అంకె దగ్గర మీకు మీరు ఐదు నుంచి పది సార్లు ఒక్కో ప్రాబ్లం గురించి సజెషన్లు ఇచ్చుకొని, ఏ ప్రాబ్లం లేకపోతే మీరు ఆరోగ్యంగా ఆనందంగా సంతోషం కోసం సజెషన్లు ఇచ్చుకోండి. ఆ తర్వాత ఐదు నుంచి ఒకటి వరకు ఒక్కొక్క అంకె తగ్గించి Hypnosis నుంచి బయటకు రండి. స్పోర్ట్స్ పెర్ఫార్మెన్స్ పెరుగుతుంది, బ్రహ్మాండంగా స్పోర్ట్స్ యాక్టివిటీలు పెరుగుతాయి, సెక్స్ పర్ఫార్మెన్స్ పెరుగుతుంది, యాంగ్జైటీ తగ్గుతుంది, తలనొప్పులు లాంటివి మైగ్రేన్ హెడేక్, టెన్షన్ హెడేక్ తగ్గుతాయి, సెక్స్ ఇష్యూస్లో సూపర్ సక్సెస్ అవుతారు, మెమరీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. జీవితంలో వచ్చే ప్రతి సమస్య నుంచి పోరాడి పైకి వెళ్ళగలిగే శక్తి పెరుగుతుంది. బాడీలో అన్ని మంచి కెమికల్స్ వస్తాయి, డోపమైన్, సెరోటోనిన్ కెమికల్స్ రిలీజ్ అవుతాయి, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, కాబట్టి పెయిన్ లేకుండా ఉంటుంది. జీవితంలో అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళగలిగే శక్తి సంపదలన్నా కూడా మార్టినా నవరతలు కానీ, స్టెఫీ గ్రాఫ్ కానీ, ఒలింపిక్స్లో ఈ వింబుల్డన్లో వాళ్ళందరూ కూడా పర్సనల్గా హిప్నాసిస్లోకి వెళ్ళేవారండి. అలాగే అశ్విని నాచప్ప కూడా హిప్నాసిస్లోకి వెళ్ళిందండి. ఆవిడ తను కూడా ఐసీ గేమ్స్లో ఆడిన వాళ్ళు కానీ, వెయిట్ లిఫ్టర్స్ కానీ, అలాగే స్విమ్మర్స్ కానీ, ప్రపంచంలో పెద్ద పెద్ద ప్రముఖుల్లో వింబుల్డన్ లేదనుకుంటే ఒలింపిక్స్ లేదనుకుంటే ఏషియన్ గేమ్స్లో ఎంతోమంది హిప్నాసిస్లో కూడా స్పోర్ట్స్ సైకాలజీలో వాడుకున్నారండి. హెల్త్ సైకాలజీకి చాలా ఉపయోగపడుతుందండి. కాగ్నిటివ్ సైకాలజీ అంటే మెమరీ కాన్సన్ట్రేషన్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. జీవితంలో ఒక జీరో ఇరవడానికి చాలా ఉపయోగపడుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పుష్కలంగా పెరుగుతుంది. రోజు ప్రయత్నించండి, పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం పది నుంచి ఇరవై నిమిషాలు రోజు హిప్నాసిస్లోకి వెళ్ళారంటే అదుర్స్ అనమాట మీరు. సో మీరందరూ చాలా గొప్పగా అవ్వాలి, ఆరోగ్యవంతులు అవ్వాలి, ఆనందంగా ఉండాలి, సంస్కారవంతులు అవ్వాలి, వివేకవంతులు అవ్వాలి, ఒక జీరో హీరోగా మారాలి, గొప్ప స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను. ఆకాశం మీ వద్దురా, అవకాశం విడవద్దురా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఎవరికైనా ఇటువంటి విషయాలు కావాలంటే షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో పెడితే మీకు డౌట్లు క్లారిఫై చేయడం కావచ్చు, కొత్త వీడియో పెట్టడం కానీ చేస్తాను. ఇటువంటి ప్రోగ్రామ్స్ మీ ఊర్లో చేయాలనుకుంటే యాభై నుంచి ఐదు నుంచి పదివేలు వరకు, యాభై మంది నుంచి ఐదు పదివేలు వరకు నేను ప్రోగ్రామ్స్ నిర్వహించగలను. శరీరంలో వెంట్రుకలు నెక్కబడిచేటట్టుగా నేను ప్రోగ్రామ్స్ ఇస్తాను. మీలో ఇప్రో మోటివేషన్ ద్వారా ఒక జీరో హీరో చేస్తాను. మీరు ఆరోగ్యవంతులుగా ఆనందవంతులుగా మారుస్తాను. మీకు ఏ ప్రోగ్రాం కావాల్సి వచ్చినా సరే మీ ఊర్లో ప్రోగ్రాం వర్క్షాప్లు కానీ, షోలు కానీ, ట్రాన్స్లో ఏం కావాలన్నా సరే నన్ను సంప్రదించండి. ముందు మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.